Welcome to Channel five News.
నేను కూడా ఆ రోజు వైస్ చైర్మన్గా ఉన్నా. ఆ వైస్ చైర్మన్గా ఉండి నా పేరు కూడా ఉన్నట్టు దానిలో ఈ పైలాన్ని మేము ప్రారంభంలో లోకేష్ గారు చేసినటువంటి పరిస్థితిలో మేము అందరూ ఉన్నాం కాబట్టి ఈ ప్లేస్లో మేము ఉంది. అయితే ఇప్పుడు నేను ఉండే ప్లేసు గౌరవనీయులు మాజీ ఉపరాష్ట్రపతి గారు అయినటువంటి మా పెద్దలు ముప్పవరపు వెంకయ్య నాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క కావలి ప్రాంతాన్ని అమృత పథకం కింద ఇచ్చినటువంటి పరిస్థితి సందర్భంగా ఈ కావలికి కేంద్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిది కోట్లు శాంక్షన్ చేసింది. కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక అమృత కింద వచ్చినటువంటి ఇరవై తొమ్మిది కోట్లు ఇచ్చినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలియజేస్తున్నా. అయితే టెండర్స్ ఇరవై ఎనిమిది కోట్లకి పిలవడం జరిగింది. అయితే పని అయితే స్టార్ట్ అయింది. దాని సందర్భంగా ఈ యొక్క ఎంఆర్ఓ ఆఫీస్కి పక్కన, అదేవిధంగా ఏబిఎం కాంపౌండ్కి పక్కన ఉన్నటువంటి ఆనుకొని ఉన్నటువంటి ప్లేస్లో పైలాన్ ఏదైతే అమృత పథకం ఇచ్చారో దానికి చిహ్నంగా ఈ యొక్క పైలాన్ని ఈ ప్రాంతంలో నిర్మించడం జరిగింది. దీన్ని ఆ రోజు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వారి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క అబ్బాయి లోకేష్ లోకేష్ గారు వచ్చి ఆ రోజు ప్రారంభించడం కూడా జరిగింది. స్వయాన లోకేష్ గారు ప్రారంభించినటువంటిది ఈ పైలాన్ని. ఈ పైలాన్ని కొంతమంది అధికారులు కావలిలో పనిచేసినటువంటి డీఎస్పీ ప్రసాదరావు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా లోకల్గా ఉన్నటువంటి మా అన్న, మా సోదరుడు, మా అవినీతి సోదరుడైనటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా ఇంకా చాలామంది ఈ పైలాన్ని పడవేసే దానిలో ఉన్నట్టు అందరూ కూడా చెప్పుకుంటున్నటువంటి విషయం. ఆ రోజు ఉన్నటువంటి దాదాపు కావలి మున్సిపాలిటీకి కావలి మున్సిపాలిటీ పది లక్షల రూపాయలు పెట్టి సీసీ కెమెరాలు ఇచ్చారు. సీసీ కెమెరాలు ఆపి ఈ డైరెక్షన్ అంతా కూడా ఎక్కడి నుంచి జరుగుతుందో మీ అందరికి కూడా తెలుసు. పోలీస్ ఆఫీస్ నుంచి, పోలీస్ బంగ్లా నుంచి జరిగేటువంటి మొత్తం సీసీ కెమెరాలు ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో కెమెరాలు కూడా క్లోజ్ చేసి ఆ రోజు ఏదైతే ఈ యొక్క పైలాన్ని పూర్తిగా ధ్వంసం చేసి ఏమీ లేకుండా సదనం చేసి ఒక ముక్క కూడా లేకుండా చేసినటువంటి నేరస్తుల్ని వెంబడే అరెస్ట్ చేయాలని మా మిత్రపక్షం ఈరోజు మేము అందరం కూడా ఎన్డీఏ ప్రభుత్వంగా ఏర్పడ్డాం కాబట్టి మా మిత్రపక్షంలో ఉన్నటువంటి గౌరవనీయులు కావలి శాసనసభ్యులు ఏదైతే ఉన్న గౌ ఇప్పుడున్నటువంటి గౌరవనీయులు శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు ఈ యొక్క ఏదైతే బాధ్యత దీని మీద ఎవరైతే కూల్చారో వాళ్ళందరినీ తక్షణం అరెస్ట్ చేయించాలని, ఎక్కడైతే డీఎస్పీ ఉన్నాడో ఆ డీఎస్పీని వెంటనే పిలిపించి ఆయన మీద ఆయన్ను కూడా అరెస్ట్ చేయాలని మేము మా యొక్క కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారిని, ఎందుకంటే మాతో కలిసి ఉన్నటువంటి మిత్రపక్షమైనటువంటి కృష్ణారెడ్డి గారిని అభ్యర్థిస్తున్నాం, కోరుతూ ఉన్నాం. ఈ ప్లేస్లో ఉన్నటువంటి మళ్ళా కూడా ఒక్కసారి తెలియజేస్తున్నా, మళ్ళా సోదరులారా, ఈ యొక్క పైలాన్ని వెంటనే నిర్మించాలి. అదేవిధంగా మా అన్న రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఇంటి ముందు ఆ రోజు కూడా నేను చాలాసార్లు చెప్పా, విత్ ప్రూఫ్స్తో చూపించా, విత్ ప్రెస్ కూడా ప్రెస్ కూడా విత్ ప్రూఫ్లు ఇచ్చా, విత్ పేపర్ ఇచ్చా. అయితే ఆయనంతా మేము ఆయన అంత దుర్మార్గులం కాదు. ఆ ఇంటికి పోయే రోడ్డు వరకు ఉంచుకొని రోడ్డుకు దారించుకోమని కారు పోయేదానికి పాపం ఆయన ఇల్లు పెద్దది కట్టుకున్నాడు అవినీతి సొమ్ముతో. ఆ ఇంటికి దారికి పోయేటటువంటి స్థలం వదులుకొని మిగిలినటువంటి ఏదైతే స్థలం ఉందో ఆ స్థలాన్ని అంబేద్కర్ భవనానికి, అంబేద్కర్ గారి యొక్క భవనానికి ఇవ్వాలని మీ చేతులతోనే అధికారులను పిలిచి వారికి చెప్పి మీ చేతులతోనే ఇవ్వాలని, అక్కడ పార్క్గా అభివృద్ధి చెందాలని చెందితే మా సోదరులు మా కామయ్య గారు, కుందుర్తి కామయ్య గారు, కుందుర్తి శ్రీనివాసులు గారు, మా సోదరుడు మంచి వ్యక్తి పాపం ప్రసన్న గారు, అదేవిధంగా కామరాజు గారు మా సోదరులు, చాలామంది పాపం మా బీసీ ఎస్సీ సోదరులందరూ కూడా చాలామంది ఆనందపడతారు. ఎందుకంటే రాజ్యాంగాన్ని కల్పించినటువంటి వ్యక్తి, స్వతంత్రాన్ని కల్పించినటువంటి వ్యక్తి, ఏదైతే రాజ్యాంగంలో మాకు కొన్ని హక్కులు కల్పించినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు కాబట్టి ఆయన యొక్క భవనాన్ని ఏర్పాటు చేస్తే ఏదైతే ఇప్పుడు నేను కుందర్తి సోదరులు కావచ్చు, అదేవిధంగా మా బ్రదరు ప్రసన్న కావచ్చు, అదేవిధంగా మా యొక్క కామరాజు గారు కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు సోదరులు, ఎస్సీ సోదరులు అందరూ కూడా చాలా ఆనందపడతారని వారు కూడా వారికి సలహా ఇచ్చి త్వరగా దాన్ని ప్రారంభిస్తే, అంబేద్కర్ భవనాన్ని త్వరగా ప్రారంభిస్తే నేను కూడా నా యొక్క నా శక్తి కొలది ఆ భవనానికి కూడా నేను కూడా కొంత ఏదైతే డొనేషన్ చేస్తానని కూడా చెప్తా ఉన్నా. అదేవిధంగా ఆ భవనానికి మున్సిపాలిటీ ద్వారా కొంత అమౌంట్ కూడా కేటాయించాలని, ఆ పార్క్ను త్వరగా అభివృద్ధి చెందాలని, చెందే ఆ భవనాన్ని పూర్తిగా పూర్తి తొందరగా పూర్తి చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.